తెలుగు సామెతలు జీవిత సత్యాల రత్న కణికలు. అందని ద్రాక్షపళ్ళు పుల్లన అన్నట్లు. ఈ సామెత యొక్క అర్థము, ఎవరైనా ఏదో వస్తువు లేదా అవకాశం కోసం తీవ్రంగా ప్రయత్నించి అది అందకపోతే దాన్ని తక్కువగా పనికిరాది పనికిరానిదిగా అభివర్ణించడం. అంటే తనకు అందని దాన్ని తక్కువగా చేసి మాట్లాడటం. దీనికి మూల కథ. ఈ సామెతకు మూలంగా ఒక జానపద కథ కూడా ఉంది. ఒక నక్క ద్రాక్ష తోటలోకి వెళ్ళింది. పందిరి మీద వేలాడుతున్న రుచికరమైన ద్రాక్షపళ్ళు చూసి వాటిని తినాలని ప్రయత్నించింది. ఎంత ప్రయత్నించినా అవి అందలేదు. చివరికి విసిగి, ఛీ, ఇవి పుల్లగా ఉంటాయట, నేను తినను అని వెళ్ళిపోయింది. ఇక ఈ సామెతను ఉపయోగించే సందర్భం, ఎవరైనా తమకు అందని అవకాశాన్ని తక్కువగా మాట్లాడినప్పుడు వాడతారు. ఉదాహరణకు, అతనికి ఆ కంపెనీలో ఉద్యోగం రాలేదు, ఇప్పుడు అంటున్నాడు అది పెద్దగా లేదు. అందని ద్రాక్ష అందని ద్రాక్ష పళ్ళు పుల్లన అన్నట్టు. తెలుగు సామెతలు ఇలా మన ఆలోచనలోని లోపాలను చక్కగా చూపిస్తాయి.